Formula E car racing కేసులో ఏసీబీ విచారణ కొనసాగుతోంది. Formula E car race company చెప్పిన వివరాల ఆధారంగా కేటీఆర్ ను అధికారులు విచారిస్తున్నారు. హెచ్ఎండిఏ మాజీ డైరెక్టర్ అరవింద్ కుమార్ ఇచ్చిన స్టేట్మెంట్ ఆధారంగా ప్రశ్నలు సంధిస్తున్నారు. ఈ వ్యవహారంలో ప్రభుత్వం ఎందుకు పెట్టుబడులు పెట్టిందని ప్రశ్నలు గుప్పించినట్లు తెలుస్తోంది. అలాగే కేబినెట్ అనుమతి లేకుండా డబ్బులు తరలింపుపై విచారణ చేస్తున్నారు.
4 కోట్ల మంది ప్రజల ముందు చర్చిద్దాం, వాస్తవాలు నిగ్గు తేలుద్దాం, నిజానిజాలేందో తేలుద్దామంటే పారిపోయింది Congress ప్రభుత్వం. అట్లాగే మరి ముఖ్యమంత్రి గారు, మీరు కూడా ఏసీబీ కేసు ఎదుర్కొంటున్నారు, నా మీద కూడా ఒక ఏసీబీ కేసు బనాయించిండ్రు. మరి దమ్ముంటే పిరికి పందవి కాకపోతే నువ్వు, నేను లై డిటెక్టర్ పరీక్షను ఎదుర్కోవడానికి కూడా సిద్ధమని చెప్పినా ఇంతవరకు స్పందన లేదు. 6 నెలలైంది కేసు బనాయించి, సాధించిందేందో తెలవదు. వాస్తవం ఏంది అంటే వాళ్ళ ఫార్ములా ఈ అనే ఒక రేసును హైదరాబాద్కు తీసుకొచ్చి హైదరాబాద్ ప్రతిష్టను ఇనుమడింపజేసింది కేసీఆర్ గారి ప్రభుత్వం. అదే మీరు అందాల పోటీలతో మిస్ వరల్డ్ అని ప్రపంచం ముందు అబాసుపాలు చేసింది కూడా Congress ప్రభుత్వం. ఇది వాస్తవం. నేను అనేదల్లా ఒకటే, నిజం ఎప్పుడైనా నిలకడ మీదనే తేలుతుంది. మాకు భారతదేశంలోని చట్టాల మీద, న్యాయస్థానాల మీద గౌరవం ఉంది కాబట్టే ఎన్నిసార్లు విచారణకు పిలిచినా వస్తామని చెప్పినా ఇది మూడవసారి పిలవడం, 3 సార్లు కాదు 30 సార్లు పిలిచినా విచారణకు సహకరిస్తాం. మా మీద కేసులు బనాయించి మమ్మల్ని ఇబ్బంది పెట్టి కమిషన్లు వేసి మమ్మల్ని ఏదో ఇబ్బంది పెట్టినంత మాత్రాన, వేధించినంత మాత్రాన ప్రజల తరపున ప్రశ్నించడం బంద్ చేస్తామనుకుంటే అది Congress ప్రభుత్వం యొక్క అవివేకం, అజ్ఞానం అవుతుంది తప్ప ఇంకోటి కానే కాదు. పెద్దలు కేసీఆర్ గారిని, పెద్దలు హరీష్ రావు గారిని కాళేశ్వరం కమిషన్ ముందు కూర్చోబెట్టి మీరు పైశాచికానందం పొందొచ్చు. ఇవాళ ఏసీబీ ముందుకి విచారణకు పిలిపించి కొంత మానసికంగా రాక్షసానందం పొందుతూ ఉండవచ్చు, అవసరమైతే అరెస్టు కూడా చేస్తారు కావచ్చు. కానీ ఒకటి పక్కా, తెలంగాణ కోసం గతంలోనే జైలుకు పోయి వచ్చిన వాళ్ళం. హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ను పెంచే ప్రయత్నంలో భాగంగా హైదరాబాద్ బ్రాండ్ని కాపాడే క్రమంలో తీసుకున్న ఒక నిర్ణయం వల్ల మళ్ళీ జైలుకు పోవాల్సి వచ్చినా భయపడేది లేదు. ఒకసారి కాదు 100 సార్లు అయినా జైలుకు పోతాం, కానీ వదిలిపెట్టం Congress ప్రభుత్వాన్ని, Congress పార్టీని. మీరిచ్చిన 420 హామీలు, మీరిచ్చిన దొంగ 6 గ్యారంటీలు, మీరిచ్చిన డిక్లరేషన్లు, ఇవాళ మీరు లోకల్ బాడీ ఎన్నికలకు సిద్ధమవుతా ఉన్నారని చెప్పి వార్తలు వస్తూ ఉన్నాయి. రేవంత్ రెడ్డి గారు, నిన్ను మొత్తం రాష్ట్రంలోని బీసీ వర్గాల ప్రజలందరూ గమనిస్తున్నారు. 42% రిజర్వేషన్ ఇచ్చి 42% రిజర్వేషన్ ఇస్తాం అని కామారెడ్డి డిక్లరేషన్లో చెప్పి మోసం చేసి ఈరోజు స్థానిక సంస్థల ఎన్నికలకు మరి రిజర్వేషన్ ఇవ్వకుండానే పోతున్న వైనాన్ని కూడా బీసీలు గమనిస్తూ ఉన్నారు.
ఇక ఇదే విషయం గురించి మరింత సమాచారం మా కరెస్పాండెంట్ చందు అందిస్తారు. చందు, చెప్పండి.
ఈ రోజు వ్యవహారం సంబంధించి ఇప్పటికే కేటీఆర్ విచారణ ఎదుర్కొంటున్నారు. ఈ రోజు కూడా మరోసారి ఆయన ఏసీబీ ఆఫీస్కు వెళ్లారు. విచారణకు ప్రస్తుతం విచారణ గంటన్నరగా విచారణ కొనసాగుతా ఉంది. ముఖ్యంగా 2023 ఫిబ్రవరి 10, 11 తేదీల్లో నెక్లెస్ రోడ్ లో 9వ season Formula E race car racing కూడా జరిగింది. ఫార్ములా ఈ రేస్ కోసం అక్రమంగా విదేశీ సంస్థకు సొమ్ము చెల్లించాలంటూ 2024 అక్టోబర్ 18న ఏసీబీకి ఫిర్యాదు చేశారు ఐఏఎస్ ఆఫీసర్ దానికి. ప్రస్తుతం ప్రభుత్వానికి 54 కోట్ల మేర దీనివల్ల నష్టం బాధిందని కూడా ఫిర్యాదు చేశారు. ఈ కార్ రేస్ వ్యవహారంపై డిసెంబర్ 19, 2024లో కేటీఆర్ పైన ఆ కేసు నమోదైంది. కార్ రేస్ లో A1 గా ఆ కేటీఆర్ పేరు చేర్చారు. అదేవిధంగా A2 గా ఐఏఎస్ అధికారి అరవింద్ కుమార్, అదేవిధంగా A3 గా అప్పటి చీఫ్ ఇంజనీర్ బిఆర్ రెడ్డి, ఈ ముగ్గురిని కూడా ఆ ముగ్గురు పేర్లు చేశారు. ఈ ఏడాది జనవరి 8న అరవింద్ కుమార్ ను కూడా ఏసీబీ విచారించింది, పూర్తి వివరాలు కనుక్కుంది. అదేవిధంగా ఆ కేటీఆర్ ను కూడా విచారించేందుకు గవర్నర్ విష్ణుదేవ్ శర్మ అనుమతి ఇవ్వడంతో జనవరి 9వ తారీఖు ఏసీబీ విచారణకు కేటీఆర్ హాజరయ్యారు. ఆ తర్వాత జనవరి 10వ తారీఖు బిఎల్ఎన్ రెడ్డిని కూడా ఏసీబీ విచారించింది. మొత్తంగా విదేశీ సంస్థకు అక్రమంగా 54 కోట్ల రూపాయలు చెల్లించినట్లు కూడా ఆ అభియోగం నమోదు చేశారు. ముఖ్యంగా 2023 అక్టోబర్ 9 నుంచి డిసెంబర్ 4 వరకు ఎన్నికల కూడా అమల్లో ఉన్నప్పుడే ఈసీ అనుమతి తీసుకోకుండానే చెల్లింపులు జరిగినట్టు కూడా ఈ కేసు పెట్టారు. ముఖ్యంగా కేటీఆర్ ఆమోదంతోనే నిధులు విడుదలైనట్టు కూడా అందులో పేర్కొన్నారు. ముఖ్యంగా 2023 ఫిబ్రవరి 11 జరిగిన ఈవెంట్ కోసం ఎంఏయుడి తరఫున 12 కోట్లు కూడా హెచ్ఎండిఏ ఖర్చు చేసింది. ముఖ్యంగా ఫార్ములా రేస్ కోసం 3 ఏళ్లలో 600 కోట్లు చెల్లించేలా కూడా ఒప్పందం చేసుకున్నారు. ఈ క్రమంలోనే కేటీఆర్ పైన ఆ కేసు నమోదైంది. ముఖ్యంగా ఆర్బీఐ అనుమతి లేకుండా విదేశీ మారక ద్రవ్యాన్ని ఇతర విదేశీ సంస్థలకు ఎట్లా పంపిస్తారు? ప్రధానంగా దీనిపైనే కేటీఆర్ ను ప్రశ్నిస్తున్నట్టుగా తెలుస్తోంది. ఎందుకంటే దాదాపు 54 కోట్ల రూపాయల ప్రభుత్వం దుర్వినియోగం చేశారు కాబట్టి ఖచ్చితంగా దీనిపై మీరు ఆన్సర్ చెప్పాల్సిందే అని కూడా చెప్తున్నట్టు తెలుస్తోంది. మొత్తంగా విచారణకైతే కేటీఆర్ అయితే హాజరయ్యారు. కేటీఆర్ విచారణకు వెళ్లే ముందు కూడా చాలా గట్టిగా మాట్లాడారు. తనను జైల్లో వేసేందుకు కూడా ఈ ప్రభుత్వం పథకం రచించింది. ఖచ్చితంగా జైలుకు వెళ్లేందుకు కూడా తాను సిద్ధమంటూనే ఆయన గట్టిగానే మాట్లాడి వెళ్లారు. అదేవిధంగా విచారణలు, కమిషన్లు రాజకీయ వేదికలో భాగంగానే చేస్తున్నారు. ఎన్ని కుట్రలు చేసినా ఖచ్చితంగా Congress ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూనే ఉంటాం, ఎన్ని కుట్రలు చేసుకో అంటూ కూడా రేవంత్ రెడ్డికి కేటీఆర్ సవాలు విసిరి వెళ్లారు. ప్రస్తుతం అయితే విచారణ కొనసాగుతుంది. విచారణ 2-3 గంటలుగా ఇంకా సాయంత్రం వరకు కొనసాగుతుంది. అసలు కేటీఆర్ ఒకవైపు అరెస్ట్ చేస్తారంటూ కూడా ఒక ప్రచారం కూడా జరుగుతుంది. అది ఈ రోజు మరి విచారణతో సరిపిస్తారా లేకపోతే అరెస్టు చేస్తారా అనేది మాత్రం ఉత్కంఠగా మారింది. దుర్గా.
Right, thank you Chandu.